ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మహాశక్తి యాగంలో భాగంగా పదవ తేదీ అక్టోబర్ నెల ఆ రోజున గురువారం నాడు అమ్మవారిని బగళాముఖిగా అలంకరించుకుంటాం. గురువారం అమ్మవారికి ప్రీతి, అలాగనే అమ్మవారికి ఆ రోజు అష్టమి కూడా వస్తుంది. అమ్మవారిని బగళాముఖి దేవిగా అలంకరించుకోబోతున్నాం. ఆ రోజు అమ్మవారికి లక్ష మంత్రార్చన, అంటే ఆ రోజున మేమే అమ్మవారికి ఈ మరువము, దవణము ఇటువంటి వాటిలతోటి అమ్మవారికి ఆ అంకురాలతోటి అమ్మవారికి అర్చన చేస్తాం. అవి ఆ రోజున మీ అందరి చేత అమ్మవారి నామాన్ని ఉచ్చరింపజేస్తూ, బగళాముఖి మహాశక్తివంతమైన బగళాముఖి అమ్మవారి నామాన్ని ఉచ్చరింపజేస్తూ అక్కడ అర్చన జరుగుతుంది. యావత్ ప్రపంచంలో మన తెలుగు వారందరూ కూడా ఎక్కడ ఉన్నా kakinada తరలి వచ్చేలా ఈ మహాశక్తి యాగంలో ప్రతి ఒక్కరూ పాల్గొని అమ్మవారి కృపకు పాత్రులై తరించాలని మీ అందరికీ శ్రీపీఠం సాదరంగా స్వాగతం పలుకుతూ మీరందరూ ఇందులో పాల్గొని తరించాలని ఆహ్వానిస్తున్నాం. స్వస్తి.